నైమిషారణ్యమున కూడి ఉన్నవారై సూత మహామునిని చూచి ఇట్లా అడిగారు. ఏ వ్రతము చేసినా, ఏ తపస్సు చేసినా కోరిన ఫలములు సిద్ధించునో అట్టి దానిని తెలపండి అని మహామునులు సూత మహామునిని అడిగారు. అందులకు సూత మహాముని, ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువును ఇదే విధంగా కోరగా శ్రీహరి ఆనతించినటువంటి విషయాన్ని మీకు తెలుపుతాను, శ్రద్ధగా వినండి అని ఇట్లు చెప్పారు. పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకాలు తిరుగుతూ మార్గవశమున భూలోకమునకు వచ్చారు. నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టాలు చూసి, అయ్యో వీరికి కష్టాలు ఎట్లు తొలగును అని ఆలోచిస్తూ విష్ణులోకమునకు వెళ్ళారు. నారద మహాముని విష్ణులోకములో చతుర్భుజుడు, నల్లని శరీర ఛాయ గలవాడు, శంఖచక్ర గద పద్మాలు మొదలగు అలంకారాలు గలవాడకు శ్రీహరిని చూసి ప్రార్థన చేశారు. మనస్సులో ఊహించుటకు గాని వాక్కుతో వివరించి చెప్పుటకు గాని శక్యము గాని అతీతమైన రూపము గలవాడా, ఆది మధ్యాంతరహితుడా, నిర్గుణుడవై సుగుణాత్ముడు అయినటువంటి ఆది పురుషుడైనటువంటి భక్తుల బాధలు తొలగించినటువంటి శ్రీమన్నారాయణ, మీకు భక్తితో నమస్కరిస్తున్నాను. శ్రీహరి ఆ స్తోత్రం విని నారద మహామునితో ఇట్లనెను, ఓ నారద మహాముని, నీవు వచ్చిన కారణం ఏమి? నీ కోరిక తీరుస్తాను చెప్పు అన్నారు. నారదుడు శ్రీ మహావిష్ణువు చూచి, జగద్రక్షక, భూలోకమున మానవులు చాలా కష్టపడుతున్నారు. వారికి ఆ కష్టాలు ఎలా తొలగును? అందుకు ఏదైనా ఉపాయం తెలిపి అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అందులకు శ్రీహరి ఈ విధముగా చెప్పారు. నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయం అడిగావు. అందులకు ఒక వ్రతము కలదు. అది ఏ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సకల ఐశ్వర్యములు పొందిన వారై పరమున మోక్షమును పొందెదరు. అది విని నారదుడు ఇట్లా అన్నారు, ఓ దామోదర, ఆ వ్రతము ఆచరించడం వలన ఏం ఫలితము కలుగును? ఆ వ్రతం ఎలా చేయాలి? దానిని ఇదివరకు ఎవరైనా చేశారా? అది అంతా కూడా మాకు తెలపండి అని ప్రార్థించారు. అందులో శ్రీహరి ఇలా చెప్పాను, సత్యనారాయణ స్వామి వ్రతము సకల దుఃఖాలను నివారణ, సకల ఐశ్వర్యములు కలుగజేయును, సంతానమునిచ్చును, సర్వత్ర జయప్రదముగా ఉండును. ఈ వ్రతము వైశాఖ మాసమందు గాని, మాఘ మాసమందు గాని, కార్తీక మాసమందు గాని లేదా ఒక శుభ దినమున చేయవచ్చు. కష్టాలు సంభవించినప్పుడు, దరిద్రముతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతము చేయుట చాలా మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతం ఆచరించినచో అట్టి వివాదమునందు మనము జయము పొందేదము. నారద మహాముని, ఈ వ్రతము శక్తి గలవారు ప్రతి నెలా చేసుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారైనా చేయాలి. ఎవరి శక్త్యానుసారం వారు చేసుకోవచ్చు. ఈ వ్రతము పౌర్ణమి తిథి యందు గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణ దినమున గాని చేయవలెను. సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నాన సంధ్యానుష్ఠాలు యథాప్రకారం నిర్వర్తించుకొని శుచి అయి నిశ్చల భక్తితో దేవాది దేవ శ్రీ సత్యనారాయణ ప్రభు నీ అనుగ్రహం పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరిస్తున్నాము అని మనసులో ధ్యానం చేసుకుని నమస్కారం చేసుకోవాలి. ఆ విధముగా సంకల్పము చేసి మధ్యాహ్న కాలమున కూడా కర్మానుష్ఠానములు నెరవేర్చుకొని సాయంకాలం మరలా స్నానము చేసి రాత్రి ప్రారంభ కాలమున ఈ వ్రతము చేయుట చాలా మంచిది. పూజాస్థలమును గోమయముతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు రంగులతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రము పరిచి దానిపై కలశములు వెండితో గాని రాగితో గాని ఇత్తడితో గాని లేదా చివరికి మట్టితో గాని చేయవచ్చు. లోభత్వము చూపకూడదు. యథాశక్తి అన్నీ ఆచరించాలి. ఆ కలశం మీద మరలా కొత్త వస్త్రములు పరచాలి. దాని మీద సత్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచాలి. ముందు విఘ్నేశ్వరుడి పూజ, తర్వాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరుని, పార్వతిని, సూర్యుడు మొదలగు నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను అధిదేవత ప్రత్యధిదేవత సహితంగా పూజ చేయాలి. మొదట కలశమున వరుణదేవుని పూజ చేయాలి. విఘ్నేశ్వరుడు మొదలగు ఐదుగురు దేవతలను కలశమున ఉత్తరమున మంత్రములతో పూజ చేయాలి. తరువాత అష్టదిక్పాలకులను కలశం మీద పూజ చేయాలి. ఈ వ్రతము చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలిచి చేయాలి. అరటి పండ్లు, ఆవు పాలు, నెయ్యి, పంచదార, గోధుమ నూకతో ప్రసాదం చేసి స్వామికి నివేదన చేయాలి. ఆ విధముగా నైవేద్యం జరిగించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతో భోజనం చేయాలి. స్వామికి ప్రీతిగా నృత్య గీతాధికాలు కూడా చేయవచ్చు. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామితార్థములను పొందుటకు మిక్కిలి సులభమైన మార్గము. నారాయణ నారాయణ నారాయణ. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఈ వ్రతం ఆచరించిన వారి కథ చెప్తాను వినండి. పూర్వం కాశీనగరమున ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిగుల దరిద్రుడొకటిచే అన్న వస్త్రాలు లేక ఆకలితో బాధపడుతూ ప్రతి ఇల్లు తిరిగేవాడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా దుర్భరమైన కష్టమును అనుభవించుట చూచి తాను ఒక ముసలి బ్రాహ్మణ రూపమును పొందినవాడై ఆ బీద బ్రాహ్మణుని ఎదురుగా పోయి, ఓ బీద బ్రాహ్మణుడా, నీవు వేద విదుడవై ఉండి ఇట్లు దరిద్రము అనుభవిస్తూ తిరుగుతున్నావు ఎందుకు అన్నాడు. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షాటనచే జీవించువాడను, చాలా కష్టాలు పడుతున్నాను తండ్రి, నా దరిద్రం పోవుటకు ఏదైనా ఉపాయం చెప్పు అని ఆ బ్రాహ్మణుడు అడిగాను. బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీ అవతారమై ఉన్నారు. కావున ఆ సత్యదేవుని సేవించినచో నీ కష్టాలు తొలగిపోవు, నీవు ఆ వ్రతమును ఆచరింపుము అని చెప్పి విధానమును కూడా తెలియజేసినారు. అది విని బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యవ్రతమును రేపు చేసేదను అని మనస్సులో సంకల్పించుకొని ఆ రాత్రి ఉత్సాహం వల్ల నిద్ర రాకపోగా ఎలాగో కాలం గడిపి మరునాడు ప్రాతకాలాన లేచి నిత్య కృత్యాలు నెరవేర్చుకొని ఈ రోజు తప్పక సత్యవ్రతము చేయాలి అని తన మనసులో సంకల్పించుకొని భిక్షకు బయలుదేరాడు. ఆ దినమున ఆ బ్రాహ్మణులకు చాలా ద్రవ్యము లభించినది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలిచి భక్తి శ్రద్ధలతో ఆ వ్రతమును చేసెను. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుని సకల దుఃఖాలు తొలగిపోగా సకల సంపదలు పొందిన వాడై చాలా సంతోషించెను. అది మొదలు బ్రాహ్మణుడు ప్రతి మాసము విడువక సత్యవ్రతమును భక్తి శ్రద్ధలతో చేసేవాడు. ఆ విధముగా ప్రతి మాసము సత్యవ్రతము చేయటం వలన బ్రాహ్మణుడు మహా ఐశ్వర్యవంతుడొకటే కాక సకల పాపాల నుండి విముక్తి పొందిన వాడై చివరగా మోక్షమును పొందెను. ఈ వ్రతము ఆచరించిన వారు ఆ బ్రాహ్మణుని వలనే సకల కష్టాల నుండి విముక్తి పొందిన వారై సుఖముగా ఉండెదరు. ఓ మునులారా, ఆ విధముగా శ్రీహరి నారదునికి చెప్పిన ఈ వ్రతము మీకు తెలియజేశాను. అంతా ఆ మునులు, ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణుని వలన ఎవరైనా వ్రతము చేసిరా, అది కూడా మాకు ఏదైనా ఉంటే చెప్పండి అని అన్నారు. సూతుల వారు ఇటు చెప్పుడు ప్రారంభించారు. ఓ మునులారా, ఆ వ్రతం ఎవరిచే చేయబడినదో చెప్తాను వినండి. ఒకప్పుడు బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం చేస్తూ ఉండగా కట్టెలమ్ముకొని జీవించేవాడొకడు కట్టెల కావడిని వీధిలో పెట్టి లోపలికి వచ్చి ఆ వ్రతం చూశాడు. ఆ కట్టెలమ్మవాడు మిగుల ఆకలి దప్పులతో ఉండి ఆ బ్రాహ్మణుడు చేయనిదంతయు చూచి, మహాత్మా, మీరు చేయుచున్న వ్రతమేమి? ఈ వ్రతము చేసిన ఏం ఫలితము కలుగును? దయతో ఆ విషయమంతా నాకు తెలపండి అని ప్రార్థించెను. ఓయి, ఇది సత్యవ్రతం. ఈ వ్రతం ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా చెప్పగా ఆ కట్టెలమ్మ వాడు మిగిలిన సంతోషించి దాహము తీసుకుని ప్రసాదం తీసుకుని తన ఇంటికి వెళ్ళినాడు. ఆ కట్టెలమ్మ వాడు సత్యవ్రతం చేయుటకు నిర్ణయించుకుని మరునాడు పుల్లల కావడి భుజమున పెట్టుకుని ఈ దినము ఈ పుల్లలు అమ్మిన ధనం వెచ్చించి సత్యవ్రతం చేస్తానని సంకల్పించుకుని పట్టణంలోకి వెళ్ళాను. ఆ దినమున అతనికి రెట్టింపు ధనము వచ్చెను. దానితో అతడు మిగిలిన సంతోషించి పూజా ద్రవ్యములు తీసుకుని బంధుమిత్రులను ఆహ్వానించి యథావిధిగా సత్యవ్రతాన్ని చేసెను. దాని ప్రభావం వలన అతడు ధనము, పుత్రపుత్రికలు, సుఖములు, సంతోషములు పొంది జీవితకాలమంతయు సకల సుఖాలు అనుభవించి తర్వాత స్వర్గలోకమును పొందెను. నారాయణ నారాయణ నారాయణ. మునిశ్రేష్ఠులారా, ఇంకొక కథ చెప్తాను వినండి. పూర్వము ఉల్కాముఖుడని ఒక రాజు ఉండేవాడు. అతడు ఇంద్రియాలను జయించిన వాడు, సత్యవంతుడు. అతడు ప్రతిదినము దేవాలయమునకు పోవచ్చు బ్రాహ్మణులకు విశేష ధనమిచ్చి సంతోషపెట్టేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణము కలది. వారు ఒక దినమున భద్రశైలా నదీ తీరమున సత్యవ్రతం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో సాధువను ఒక వైశ్యుడు అనంతమైన ధనముతో పడవ నింపుకొని వ్యాపారమునకై ఆ మార్గమున పోతూ రాజు చేస్తూ ఉన్న వ్రతాన్ని చూచి పడవను ఒడ్డునకు పెట్టించి రాజు వద్దకు వెళ్ళి, ఓ రాజా, నీవిప్పుడు చేస్తూ ఉన్న వ్రతము వివరంగా నాకు తెలియజేయండి అన్నాడు. వైశ్యుడు అలా అడుగగా రాజు ఇలా చెప్పెను, ఓయి, పుత్రులను పొందుటకై మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉన్నాము.
అంత ఓ రాజా, నాకు కూడా సంతానం లేదు కనుక నేను ఈ వ్రతం చేయవచ్చా అని అడిగాను. సరే, పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామం చేరుకొని సత్యనారాయణ వ్రత ప్రభావం తన భార్య లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా నాకు సంతానం కలిగినచో సత్యవ్రతాన్ని చేస్తానని ప్రతిజ్ఞ చేశాను. ఒక దినమున లీలావతి ధర్మపరాయణురాలై భర్తతో సుఖించి గర్భవతి పదవ మాసంలో ఒక కుమార్తెను కనెను. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. అప్పుడు లీలావతి భర్తతో, నాదా, మనకు సంతానం కలిగినచో సత్యవ్రతం చేస్తాను ప్రతిజ్ఞ చేశారు కదా, మనకు సంతానం కలగదు కనుక వ్రతం చేస్తాము అన్నది. అందులకు అతడు, అమ్మాయి వివాహ కాలంలో వ్రతం చేస్తాంలే అని ఆమెను సమాధానపరిచి వ్యాపారంకై పట్టణంలోకి వెళ్ళాను. తర్వాత కొంతకాలం కళావతి యుక్త వయసు వచ్చి చూసి ఒక దూతను పిలిచి నీవు పోయి అమ్మాయికి తగిన వరుని వెతికి తీసుకురా అని చెప్పి పంపాను. ఆ సాధువు వైశ్యుడు అట్లు చెప్పగా ఆ దూత తోడనే కాంచన నగరం నాకు పోయి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుని చూసి తీసుకుని వచ్చాను. అతడు అన్ని విధములా తన కుమార్తెకు తగినవాడుగా ఉండుటచే సాధువు వైశ్య కుమారుడు తన కుమార్తె అయిన కళావతి నుంచి మహావైభవంగా పెళ్లి చేశాడు. ఆ ఆనందంలో ఉండి ఆ వైశ్యుడు శ్రీ సత్యనారాయణ స్వామి విషయం మర్చిపోయాడు. అందులో సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యుడిపై కోపం వచ్చింది. అప్పుడు వ్యాపారమున నిపుణుడైన ఆ వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపారం నిమిత్తం బయలుదేరి సముద్ర తీరమున గల రత్నసానపురమునకు పోయాను. ఆ రత్నసానపురమును చంద్రకేతుడు మహారాజు పరిపాలించేవాడు. సాధువు తన వ్రతము చేయకుండా చూసి శ్రీ సత్యనారాయణ స్వామి కోపించిన వాడై అతన్ని శపించెను. వీనికి దారుణమైన కఠిన దుఃఖాలు కలుగుగాక అని. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనము దొంగలించుకుని ఆ వర్తకులున్న చోటికి చేరుకున్నారు. రాజభటులు ఆ దొంగలను వెంబడించుటకు చూసి దగ్గరగా ఉన్నటువంటి ఆ యొక్క వర్తకుల చెంత ఆ యొక్క ధనాన్ని మూటను పెట్టి వదిలి వెళ్ళిపోయింది. రాజభటులు ధనము అక్కడ ఉండుట చూసి ఆ వైశ్యులే దొంగలను నిర్ణయించి వారిని రాజుకడకు తీసుకుని వెళ్ళారు. భటులు రాజును చూసి, ప్రభు, ధనంతో కూడా దొంగలను పట్టి తీసుకుని వచ్చాము, విచారించి తగిన శిక్ష విధించండి అన్నారు. రాజు ఏమీ విచారింపకనే వీరిని తీసుకుని పోయి కారాగృహంలో బంధించండి అన్నారు. భటులు వైశ్యులను తీసుకుని పోయి కారాగృహంలో బంధించి ఎంత ప్రార్థించినను వారి మాట వినేవారు లేరు. ఇంకనూ ఆ చంద్రకేతు మహారాజు ఆ వైశ్యుల పడవ యందు ధనమంతయు తన ఆధీనం చేసుకున్నాడు. మరియు స్వామి యొక్క శాపం వలన ఆ వైశ్యుని యొక్క భార్య కుమార్తె అనేక కష్టాల పాలైన వారి గృహమందున ధనమంతయు చోరులు అపహరించుకొని పోయి మరియు లీలావతికి రోగం వచ్చెను. మనోవిచారం అధికమైన తినుటకు తిండి అయినను లేక ఇంటి ఇంటికి తిరిగి భిక్షమెత్తుకుని బ్రతికేది. కళావతి అన్నము లేక తిరిగేది. ఆమె ఒక దినమున ఆకలిగా ఉండి ఒక బ్రాహ్మణుని ఇల్లు చేరెను. ఆ దినము బ్రాహ్మణుని ఇంట సత్యవ్రతం జరుగుతుండుట చూసి కళావతి ఆ వ్రతము పూర్తి అగునంత వరకు అక్కడనే ఉండి ఆ వ్రతమును చూచి స్వామిని ప్రార్థించెను. కళావతి ప్రసాదం కూడా తీసుకుని రాత్రికి ఇల్లు ఆలస్యముగా చేరుకొనెను. అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉన్నావని తల్లి అడిగాను. అందులో కళావతి, అమ్మా, ఒక బ్రాహ్మణుని ఇంటిలో సత్యవ్రతం జరుగుతుండట చూచి ఆ వ్రతము పూర్తి అయ్యే వరకు అక్కడనే ఉండి కథ విని ప్రసాదం తీసుకుని వచ్చాను అన్నది. అది విని లీలావతి తాను కూడా ఆ వ్రతము చేయాలని సంకల్పించుకుని మరుసటి దినమున దైవభక్తితో వ్రతము చేసి, ప్రభు, మా అపరాధమును క్షమించి నా భర్తయు అల్లుడును సుఖముగా ఇల్లు చేరినట్లుగా అనుగ్రహించు తండ్రి అని ప్రార్థించెను. లీలావతి సత్యవ్రతం చేయటం వలన స్వామి సంతోషము పడి ఆ రాత్రి చంద్రకేతు మహారాజుకు కలలో కనిపించి కారాగృహమున అన్యాయముగా బంధింపబడి ఉన్న వైశ్యులను ప్రాతకాలమునే విడిచిపెట్టుము, వారి ధనమును ఇచ్చివేయు, లేనిచో నీవు సర్వ నాశనమయ్యేదు అని చెప్పి మాయమాయను. మరునాడు సూర్యోదయమైన వెంటనే రాజు మంత్రి పురోహితులను పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కలను సభలోని వారందరికీ చెప్పి ఆ వైశ్యులను వెంటనే బంధ విముక్తులను చేసి తీసుకురమ్మని ఆజ్ఞాపించెను. భటులు వెంటనే వెళ్లి వారిని చెర నుండి బయటకు తీసి రాజు వద్దకు తీసుకుని వచ్చారు. అప్పుడు రాజు వైశ్యులను చూసి, ఓయి, దైవ ప్రాతికూల్యం వలన మీకు దుఃఖము సంభవించెను, ఇక మీకు భయం లేదు, మిమ్మల్ని విడిచిపుచ్చుతున్నాను అని చెప్పి రాజు వారిని క్షురాధికము చేయించి కట్టుకొనుటకు నూతన వస్త్రములను ఇచ్చి సంతోషపరచెను. ఇంకనూ రాజు వారిని అనేక విధాలా గౌరవించి తాను స్వాధీనము చేసుకున్న దానికంటే రెట్టింపు ధనమిచ్చి సంతోషపెట్టెను. ఆ రాజు వారిని ఆదరముతో ఇక సుఖముగా మీరు ఇంటికి పోవచ్చు అని చెప్పారు. వైశ్యులు రాజును నమస్కరించి అనేక విధముల కొనియాడి తమ దారిన పోయి నారాయణ నారాయణ. నాలుగవ కథ. పిదప ఆ వైశ్యులు త్రోవలో తీర్థయాత్రలు చేయుచు బ్రాహ్మణులకు అనేక దానాలు చేస్తూ తమ నగరమునకు పోవుటకై బయలుదేరి వారు సముద్రమున ఆ విధముగా కొంత దూరం ప్రయాణం చేసిరి. ఆ సమయంలో సత్యనారాయణ స్వామి సన్యాసి రూపం ధరించి ఆ వైశ్యుల వద్దకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవ ఎందున్న సామాన్లు ఏమిటి అని అడిగాను. ఆ మాటలు విని వైశ్యులు ధనగర్వముతో నున్నవారు కావున పరిహాసముగా నవ్వుతూ, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నది నీకెందులకు? మా ధనము అపహరించుటకు ఆలోచిస్తున్నావా? పడవలో ఆకులు అలములు తప్ప మరేమీ లేదు అని బదులు చెప్పారు. ఆ సన్యాసి అది విని అట్లే అగుగాక అని చెప్పాను. ఆ విధముగా చెప్పి సన్యాసి అక్కడి నుండి వెడలిపోయి కొంచెం దూరం పోయి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. పిదప ఆ వైశ్యులు నిత్య కృత్యాలు నెరవేర్చుకుని పడవలోనికి చూసి తెల్లబోయింది. ఆ వైశ్యులు తమ పడవలో ధనముతో ఉన్న సంచులకు బదులు ఆకులు అలములు ఉన్నట్టు చూసి మూర్ఛిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించసాగాయి. అప్పుడు అల్లుడు మామను చూసి ఏడ్చుట వలన ప్రయోజనం ఏముంది మామ, ఆ సన్యాసి శపించిన కనుక ఇట్లయినది, ఇక ఏమి చేసినను ఆ సన్యాసే చేయాలి, ఆయనను ప్రార్థించడం మంచిది, అలా చేసిన మన ధనం మనకు లభించునని చెప్పాను. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పరుగున ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానులను అవివేకినై మీతో పరిహాసముగా మాట్లాడితే నా అపరాధం క్షమించి నన్ను రక్షించండి అని అనేక విధాలా ప్రార్థించను. అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుని చూసి, ఓయి, సత్యనారాయణ స్వామి వ్రతం చేయదునని చెప్పి ఆ వ్రతం చేయకపోవడం వలన నీకు ఇన్ని బాధలు కలిగిందో అని చెప్పాను. ఆ వైశ్యుడు ఆ సన్యాసిని చూచి, ప్రభు, ఈ లోకమంతా నీ మాయ వలన నిండి ఉన్నది. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు. ఇక నేను ఎంత వాడను? నాపై కరుణ చూపి నా ధనము నాకు లభించినట్లు చేసి నన్ను రక్షించు అని అనేక విధాలు ప్రార్థించెను. అందులో సంతోషుడైన స్వామి మరలా ఆ పడవలో వర్తకుని ధనమంతా ఉండునట్లు వరమిచ్చారు మాయమాయ. ఆ తర్వాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతా యథాప్రకారము ఎక్కడిదక్కడ ఉండెను. సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తన ధనము లభించినందుకు సంతోషించి నగరమునకు పోవుటకు మరల బయలుదేరాడు. తరువాత వైశ్యుడు, అల్లుడా, అదే మన రత్నపురం అని చెప్పి తమ రాక భార్యాపుత్రులతో తెలిపి రమ్మని దూతను పంపాడు. ఆ దూత నగరమునకు పోయి లీలావతిని చూసి, అమ్మా, మీ భర్తయు అల్లుడు వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే రేవు చేరిందని చెప్పాను. లీలావతి ఆ దూత మాటలు విని చాలా ఆనందించి, అమ్మాయి, సత్యవ్రతాన్ని త్వరగా ముగించిరా, నేను పడవ దగ్గరకు పోతున్నానని కుమార్తెను తొందర చేశాను. కానీ ఆ తొందరలో స్వామి ప్రసాదం పుచ్చుకున్నట్టు మర్చిపోయాను. అందువలన స్వామి కోపం వచ్చి ధనము అల్లునితో సహా రేవులో ఉన్న పడవను ముంచివేశాను. తీరమంతున్న వారు అది చూసి ఆశ్చర్యపోయి వైశ్యుని భార్యయు కుమార్తెయు మిగిలిన దుఃఖించుచుండగా తల్లి తన కుమార్తెను చూసి విలపిస్తూ, అల్లుడా, చూస్తుండగానే నావతో కూడా మునిగిపోతుంది కదా, ఇది అంతయు ఆ సత్యనారాయణ స్వామి మహాత్మ్యం అని తలుచుకుంటూ కుమార్తెను కౌగలించుకుని విలపించసాగను. కళావతి తన భర్త చనిపోవట చూసి అతని పాదములు గైకొని వాటితో సాగరము చేయుటకు సిద్ధపడెను. వైశ్యుడు అది చూసి దుఃఖిస్తూ, ఇది అంతా సత్యనారాయణ స్వామి మహాత్మే గాని వేరు కాదని నిర్ణయించుకుని అందరినీ పిలిచి తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనెను. అంత సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ వహించి, వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం భుజింపకుండగా భర్తను ముచ్చుటకు వచ్చినది. ఆమె వెంటనే ఇంటికి పోయి ప్రసాదం తీసుకుని వచ్చినచో అంతా శుభమగును అని చెప్పెను. ఆ విధముగా ఆకాశం నుండి వినబడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదం స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరమునకు వచ్చేసరికి ఆమె భర్త నావతో కూడా పైకి తేలి ఉండెను. అది చూసి అందరూ ఆశ్చర్యపోయేది. అప్పుడు కళావతి తండ్రిని చూసి, తండ్రి, ఇక ఆలస్యమేలా చేసేది, ఇంటికి పోదు రమ్ము అని. అప్పుడు ఆ వైశ్యుడు బంధుమిత్రులతో కలిసి అక్కడనే సత్యవ్రతాన్ని ఆచరించి పిమ్మట సుఖముగా ఇల్లు చేరుకొనెను. తరువాత ఆ వైశ్యుడు బ్రతికి ఉన్నంత కాలము పౌర్ణమి తిథి అందును రవి సంక్రమణమందును శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయుచు జీవితాంతం వరకు సకల సుఖాలు అనుభవించి చివరగా స్వర్గమును పొందెను. నారాయణ నారాయణ నారాయణ. ఈ కథలో ఏమంటే ప్రసాదం, దేవుడి ప్రసాదం తీసుకొని పోయేది, ఇంట్లో ఎక్కడంటే అక్కడ పెట్టేది, మూడు రోజుల తర్వాత అది బూజు పట్టిపోయేది, అవన్నీ మనకి మనం కొని తెచ్చుకునే సమస్యలు. ప్రసాదం తీసుకున్నామా వెంటనే ప్రసాదం మెయిన్ సత్యనారాయణ స్వామి వ్రతం ప్రసాదం మాత్రము నేనైనా ఎవరైనా ఎవరైనా సరే తీసుకున్న వెంటనే కొద్దిగా నోట్లు వేసుకుని మర్చిపోయి ఇంట్లో పెట్టేసి మర్చిపోయి చివరి కథమా పూలు అక్షతలు తీసుకోనమ్మా. సూత మహాముని మరలా ఇటు చెప్పుట ప్రారంభించెను. ఓ మునీంద్రులారా, ఇంకో కథ చెప్తాను వినండి. పూర్వము తుంగధ్వజుడు అను రాజు ప్రజలను కన్నతండ్రి వలె చూస్తూ రాజ్యపాలన చేసేవాడు. ఆ రాజు ఒకనాడు అడవికి పోయి అనేక జంతువులను వేటాడి తిరిగి ఇంటికి వస్తూ మార్గంలో ఒక మారేడు చెట్టు క్రింద గొల్లలు బంధువులతో కూడిన వారు వ్రతం చేస్తూ ఉండగా చూచి మనోగర్వముచే అక్కడున్న స్వామికి నమస్కారమైనా చేయక వడలిపోయాను. తర్వాత గొల్లలు ప్రసాదం తెచ్చి రాజు ముందర ఉంచి మరలా పూజాస్థలమునకు పోయి అందరూ భక్తితో ప్రసాదమును భుజించిరి. రాజు ప్రసాదం భుజింపకనే తన నగరమునకు వెడలిపోయాను. అందులకు సత్యనారాయణ స్వామి రాజుపై కోపం కలిగాను. అందుల చేత ఆ రాజు యొక్క కుమారులు చనిపోయి సకల సంపదలు హరించుకొని పోయాను. క్రమముగా దరిద్రము సంభవించను. తర్వాత అనేక కష్టాల పాలయ్యాను. అది అంతయు చూసి రాజు తనలో తాను తలపోసెను. ఆహా, గొల్లలు ఇచ్చినారని నీచముగా భావించి సత్యనారాయణ స్వామి ప్రసాదం భుజింపక వచ్చాను. అందుకే సత్యదేవుడు నాపై కోపం కలిగినట్లు వలన నాకు ఈ స్థితి కలిగినది అని ఆలోచించుకొని ఆ గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసెను. పిదప ఆ రాజు మరలా ధనవంతుడై సకల కష్టాలను విముక్తి పొందినవాడై పుత్రవంతుడై బ్రతికున్నంత కాలం సకల సుఖాలు అనుభవించి చివరగా స్వర్గలోకమునకు పోయిన వాడాయను. మహాశక్తివంతమైన ఈ సత్యవ్రతాన్ని ఎవరు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో, ఎవరు ఈ కథలు భక్తితో వింటారో వారు ధనవంతులగుదురు. బంధనము పొందిన వారు విముక్తిని పొందెదరు. భయగ్రస్తులకు భయము తొలగును. సకల అభీష్టములు పొందినవాడై చివరగా స్వర్గలోక ప్రాప్తి కలుగును. కనుక సత్యనారాయణ వ్రతం చేయవలసిన ఆవశ్యమును, వ్రత విధానమును, ఆ వ్రతం యొక్క మహాత్మ్యమును, అందువలన లభించు ఫలితమును వివరించాను. కలియుగమున సత్యనారాయణ స్వామి వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యదేవుడని పిలుస్తారు. సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారాలు రూపాలు పొంది భక్తులను కాపాడుతూ వారి కోరికలు తీరుస్తూ ఉన్నారు. శక్తి లేకున్నచో ఎవరైనా ఈ వ్రతమును చేయుచుండగా చూసినా, భక్తి శ్రద్ధలతో కథలను వినినా సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టాలు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. నారాయణ నారాయణ. వెంకటరమణ గోవిందా, వైకుంఠవాస వైదేహి రమణ గోవిందా.